Hi friends, welcome back to bayapu@knowledgevlogs. మనం ఇప్పుడు సార్క్ గురించి తెలుసుకుందాం. అంటే సార్క్లో ఎన్ని దేశాలు ఉన్నాయి, సార్క్ దేశాలను గుర్తుంచుకోవడం ఎలా మొదలైన విషయాలను తెలుసుకుందాము.
మీకు ఒక ప్రశ్న, ఈ క్రింది దేశాలలో సార్క్ సభ్యదేశం కానిది ఏది? చాయిస్లలో నేపాల్, మాల్దీవులు, చైనా, ఆఫ్ఘనిస్తాన్ ఇవ్వబడ్డాయి. సరైన సమాధానము చైనా. చైనా సార్క్ సభ్యదేశం కాదు. సార్క్ అంటే full form South Asian Association for Regional Cooperation. ఇది ప్రాంతీయ ఇంటర్ గవర్నమెంటల్ సంస్థ. సార్క్ సభ్యదేశాలు భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, భూటాన్, నేపాల్, మాల్దీవులు, శ్రీలంక మరియు బంగ్లాదేశ్. సార్క్ సభ్యదేశాల పేర్లు గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ ఒక ట్రిక్ అనగా కొండ గుర్తు ఇవ్వడం జరిగింది. ఎంబీబీఎస్ పెయిన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి ఎప్పుడు ఎందుకు వెళ్తాము? పెయిన్ వచ్చినప్పుడే వెళ్తాం. దాంట్లో ఎం అంటే మాల్దీవులు, బి అంటే భూటాన్, మరో బి అంటే బంగ్లాదేశ్, ఎస్ అంటే శ్రీలంక, పి అంటే పాకిస్తాన్, ఏ అంటే ఆఫ్ఘనిస్తాన్, ఐ అంటే ఇండియా, ఎన్ అంటే నేపాల్. ఇక్కడ సార్క్ సభ్యదేశాల జెండాలు చూపించడం జరిగింది. సార్క్ గురించి మరింత సమాచారంతో మరొక వీడియోలో కలుద్దాం. Thank you for watching. Please subscribe, like and comment.